ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో వీడియోస్ పెట్టాలి అన్నా చెయ్యాలి అన్న చాలా చికాకేస్తుంది. ఎందుకో సరిగ్గా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 4 సంవత్సరాలు అయితే అయింది.
తెలీదు.
4 సంవత్సరాల కాంగా ఇప్పటి వరకు కూడా మా వీడియోస్ పుష్ కాలేదు.
4 సంవత్సరాల
సంవత్సరాల నుంచి పట్టువదలని విక్రమార్కుల్లాగా వీడియోస్ అయితే పెడుతూనే ఉన్నా. ఈ మధ్య కాలంలో వీడియోస్ అస్సలు చేయబుద్ధి కావట్లేదు.
ఇంతకుముందు
ఏ వీడియో చేసినా ఏది చేసినా కానీ యూట్యూబ్ కోసమే అన్నట్లుగా ఉండేది. ఈ మధ్య కాలంలో అలా అయితే లేదు.
పెడదామా
వద్దా యూట్యూబ్లో వీడియోస్ తీద్దామా లేదా అన్నట్లుగానే వీడియోస్ అయితే తీస్తున్నా. అలానే ఈ వీడియో అయితే తీశాను. ఏదో పాలు ఇరిగిపోయాయి కదా, ఎందుకు ఊరికే పాడేయటము అని చెప్పేసి వీటితోటి రసగుల్లా చేశాను. చాలా బాగా వచ్చాయి.
లీటర్ పాలు
పాలు విరిగిపోతే విరిగిపోయిన పాలను పన్నీర్లాగా కట్టేసుకున్నాను. దాన్ని ఉండలాగా చేసేసుకుని చపాతి పిండిలాగా కలుపుకొనేసి ఉండలు చేసుకున్నా.
తీపికు
సరిపడినంతగా చక్కెర వేసేసుకునేసి వాటర్ను యాడ్ చేసుకునేసి వాటర్ రోలింగ్ బాయిల్ అవుతూ ఉండంగా బాల్స్ అయితే వేసేసుకునేసి 10 మినిట్స్ సిమ్లో పెట్టుకునేసి కుక్ చేసుకున్నా.
రసగుల్లా ఇందులో
ఇలాచీ పౌడర్ని కూడా వేసాను. పర్ఫెక్ట్గా రసగుల్లా అయితే వచ్చింది, చాలా బాగుంది.